ఎవరైతే నిన్న చనిపోయారో ఈరోజు ఉదయం ఇలా చేయాలి అలా చేయాలని ప్లాన్ వేసుకుని ఉంటారు. ఎవరైతే ఈ ఉదయం మరణించి ఉంటారో ఈ రాత్రికి వారు సిద్ధం చేసుకున్న ప్రణాళికలు జరగాలని అనుకుని ఉంటారు. క్షణభంగురమైన జీవితాన్ని తేలికగా తీసుకోకండి. క్షణం క్షణం ప్రతిదీ మారిపోతుంది. త్వరగా మిమ్మల్ని బాధ పెట్టిన వారిని క్షమించండి. మీరు బాధ పెట్టిన వారి దగ్గర క్షమాపణ కోరండి. హృదయపూర్వకంగా ప్రేమించండి. మీకు ఆ అవకాశం మళ్ళీ ఎప్పుడు వస్తుందో మీకు ఎప్పటికీ తెలియకపోవచ్చు. ఈరోజు టైం లేదు, రేపు శక్తి ఉండకపోవచ్చు. ఎల్లుండి ఎవరికి ఏమి జరుగుతుందో, ఎవరు ఉంటారో ఎవరు ఉండరో, మన స్థితి ఏమిటో తెలియకపోవచ్చు. దేనికి ఆలస్యం చేయవద్దు. ఈ క్షణం మీ మన జీవితాన్ని కల్మషం లేని వ్యక్తిగా శుద్ధీకరించుకుందాం. దేవుని వాక్యం ఇలాగ చెప్తుంది. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగు ఐదులో పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటే దేవుని చిత్తము.